శ్రీపాద స్తోత్రం, శ్రీ దత్తాత్రేయ స్తోత్రం. వేదాంతవేద్యం వరయోగి రూపం జగత్ప్రకాశం సురలోకపూజ్యం
ఇష్టార్థసిద్ధిం కరుణాకరేశం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
యోగీస్వరూపం పరమాత్మవేషం సదానురాగం సహకార్యరూపం వరప్రసాదం విబుధైకసేవ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కాషాయవస్త్రం కరదండధారిణం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. భూలోకసారం భువనైకనాథం నాథాదినాథం నరలోకనాథం కృష్ణావతారం కరుణాకటాక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. లోకాభిరామం గుణభూషణాఢ్యం తేజోమునిశ్రేష్టమునిం వరేణ్యం సమస్తదుఃఖాని భయాని శాంతం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కృష్ణాసుతీరే వసతి ప్రసిద్ధం శ్రీపాదశ్రీవల్లభయోగిమూర్తిం సర్వే జనైశ్చింతితకల్పవృక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మంత్రాబ్ధిరాజం యతిరాజపూజ్యం త్రైలోకనాథం జనసేవ్యనాథం ఆనందచిత్తం అఖిలాత్మతేజం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మంత్రానుగమ్యం మహానిర్వితేజం మహాప్రకాశం మహాశాంతమూర్తిం త్రైలోక్యచిత్తం అఖిలాత్మతేజం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ పఠేత్ కోటిజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇది శ్రీపాదాష్టకం సంపూర్ణం.
Like, share, comment and subscribe new viewers. Amma Videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. Thank you for watching.